Hi friends, welcome to our channel. So Nana Hairana song release అవడం జరిగింది. సో నిన్న రిలీజ్ చేశారు, ఆరు గంటల మూడు నిమిషాలు రిలీజ్ చేశారు. సో ఇప్పటికి రిలీజ్ అయ్యి ఎయిటీన్ అవర్స్ అవుతుంది. సో గతంలో ఏ ఏ సాంగ్ అయితే రిలీజ్ అయిందో అవన్నీ రికార్డ్స్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో బద్దలు కొట్టేటువంటి దిశగా ముందుకు దూసుకెళ్ళిపోతుంది నానా హైరానా సాంగ్. అసలు గతంలో రిలీజ్ అయిన సాంగ్స్ ఏంటి, అవి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంత వ్యూస్ సంపాదించినాయి, సో ఇప్పుడు నానా హైరానా అటు తెలుగులో కావచ్చు, హిందీలో కావచ్చు, తమిళ్లో కావచ్చు, ఎంత వ్యూస్ ఇప్పటికి స్టిల్ రిలీజ్ ఎయిటీన్ అవర్స్ అవుతుంది, ఇవన్నీ కూడా ఎన్ని వ్యూస్ సాధించాయి, గతంలో రిలీజ్ అయినటువంటి సాంగ్స్ తాలూకు రికార్డ్స్ బద్దలు కొట్టి ఎంత సాధిస్తుందో మాట్లాడుకుందాం. సో ముందుగా చూసుకోవాల్సి వస్తే twenty four hours record Chuttamalle song ఉంది fifteen point six eight million views తో. దేవరాలో సాంగ్ అది ఎన్టీఆర్ గారు నటించినటువంటి సాంగ్. దాని తర్వాత మహేష్ బాబు గారి సాంగ్ ఉంది Kalavathi, fourteen point seventy eight million views తో ట్వంటీ ఫోర్ అవర్స్. దాని తర్వాత సూసేకి అనేటువంటి పాట అల్లు అర్జున్ది ten point nine seven million views తో ట్వంటీ ఫోర్ అవర్స్ సాధించినటువంటి వ్యూస్లో ఈ యొక్క టాప్ త్రీలో ఇవి ఉన్నాయి. సో నానా హైరానా సిక్స్టీన్ అవర్స్లో లెవెన్ మిలియన్ వ్యూస్ సాధించింది. అలాగే సాంగ్ రిలీజ్ అయ్యి ఎయిటీన్ అవర్స్ అవుతుంది. ఎయిటీన్ అవర్స్లో తెలుగులో చూసుకుంటే twelve point three million views సాధించింది ఎయిటీన్ అవర్స్కి. అలాగే లైక్స్ వచ్చేసి త్రీ ల్యాక్స్ లైక్స్ సాధించింది, three lakhs thirty eight K likes. అలాగే హిందీలో చూసుకుంటే one point seven million views సాధించింది. రిలీజ్ అయ్యి సెవెంటీన్ అవర్స్ అవుతుంది, ఒక గంట లేట్గా రిలీజ్ చేశారు అటు తమిళ్లోను ఇటు హిందీలోను. సో ఈ సెవెంటీన్ అవర్స్ రిలీజ్ అయింది, హిందీ రిలీజ్ అయ్యి one point seven million views సాధించింది. లైక్స్ వచ్చేసి ఫార్టీ సెవెన్ కే లైక్స్. అలాగే తమిళ్లో కూడా మంచి వ్యూస్ సాధించింది. గతంలో రిలీజ్ అయిన జీసీ పాటలతో పోల్చుకుంటే ఈ లైరానా అనేటువంటి Tamil version song two million views సాధించింది. అలాగే లైక్స్ వచ్చేసి ఫార్టీ టూ కే లైక్స్. అంటే మూడు భాషల్లో, అటు తెలుగులోను ఇటు హిందీలోను ఇటు తమిళ్లోను మూడు భాషల్లో కలిపి ఈ ఎయిటీన్ అవర్స్గా సాంగ్ ఫిఫ్టీన్ మిలియన్ వ్యూస్ సాధించింది. అలాగే ఐదు లక్షల లైక్ సాధించింది. సో తెలుగులో అయితే ఖచ్చితంగా చుట్టమల్లేని బీట్ చేసి Chuttamalle twenty four hours fifteen million views సాధించింది కాబట్టి నాకు తెలిసి ఖచ్చితంగా ఎయిటీన్ మిలియన్ వ్యూస్ అయితే సాధిస్తుంది. సో ప్రతి ఒక్క మ్యూజిక్ యాప్లో, యూట్యూబ్ మ్యూజిక్ ఇండియా కావచ్చు, స్పాటిఫై కావచ్చు, ప్రతి ఒక్క యాప్లో కూడా ఈ యొక్క ఆడియో సాంగ్, లిరికల్ సాంగ్ అనేది టాప్ వన్ ట్రెండింగ్లో ఉంది. ఎక్కడ చూసినా హైరానా హైరానా అనేటువంటి హమ్మింగే చేస్తున్నారు. అటు ఇన్స్టాలో రీల్స్ కావచ్చు, ప్రతి దగ్గర అసలు చాట్ బస్టర్ అయిపోయింది. మనకి ప్రోమో రిలీజ్ అయినప్పటి నుంచి అర్థమైపోయింది చాట్ బస్టర్ అని. సో రిలీజ్ అయిన తర్వాత కూడా అసలు నెక్స్ట్ లెవెల్ రెస్పాన్స్ తెచ్చుకుని ముందుకు దూసుకెళ్ళిపోతుంది. ఇప్పుడు రిలీజ్ అయినటువంటి game changer పాటలు అన్నింటిలో కంటే the best response కనబరుస్తూ దూసుకెళ్ళిపోతుంది. సో ట్వంటీ ఫోర్ అవర్స్లో చుట్టమల్లేని బీట్ చేసి నేనైతే ఎయిటీన్ మిలియన్ వ్యూస్ సాధిస్తుంది అనుకుంటున్నా. సో మీరెంత సాధిస్తున్నారు అనుకుంటుంది అనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.